హరే అయ్యప్ప అందరూ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
గోవిందా సింహాచల అప్పన్న స్వామి గోవిందా గోవిందా.
గోవింద. గోవింద. గోవింద.
జై శ్రీకృష్ణ.
మీరు చిన్నప్పుడు ఇస్కాన్లో గిఫ్ట్ ఇచ్చాడు ఆ అబ్బాయికి మీరు.
మీరు అడిగారు కదా, నా పేరేంటంటే సోమనాథ్ అని అడిగారు.
అందుకే కదా తీసేది.
సోమనాథ్ ఎవరు అని,
ఇది
దాంట్లో.
సోమనాథ్ ఎవరు అని మీరు నాకు అడిగారు. అప్పుడు నేను కనుక్కొని చెప్పాను కదా, చంద్రుడి దగ్గర సోమనాథ్ అని.
బలే బలే అంటే ఒక పదేళ్ళు ఏంటవా?
చిన్న పిల్లడు, ten years back, ten twelve years.
ఓర్ని పాస్కులు నేనే అని ఎంత కరెక్ట్గా ఎలా చెప్తావు?
గమనించాను.
పాస్కులు బలే బలే. ఎందుకంటే పిల్లలకి తెలియాలి. నాన్న నాన్న అప్పుడు రియలు, ఇప్పుడు రియలు. మరొకసారి చెప్పండి. హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna
Govinda Govinda. నాన్న నెలకు రెండు సార్లు ఏకాదశి వస్తుంది, ఇందులో ఉన్నట్టు పాటించండి. అమ్మ తల్లి తల్లి
అంటే మన లోపల
ఏకాదశి నిన్నగా మొన్నే అయింది, ఇది ఫాలో అవ్వండి. ఏ ఊరు నువ్వు? రేపు వస్తున్నాం నెమలిగుండ్ల ఊరి పేరు నెమలి పాలెం, అక్కడ అక్కడ కార్యక్రమం ఉంది నాన్న.
నెమలపాలెం స్వామి.
హరే హరే ఏకాదశి నన్ను ఫాలో ఎటు మనం ప్రభు, ఎటు మనం అలాగే
ఆ, గురూజీ.
నిలువుగా ఫోటో తీ నాకు ప్రభుకు. ప్రభు వెళ్ళి నుంచోండి.